ఎనిమిది సెగ్మెంట్ ఇన్క్లూడింగ్ తిరుపతిని సర్వేపల్లి సెగ్మెంట్ ఆ ఎనిమిది సెగ్మెంట్లు పద్నాలుగు టేబుల్లు ఈవీఎఫ్ కౌంట్ చేస్తారు ప్లస్ ఒక ఆరో టేబుల్ ఉంటుంది పదిహేను ఏజెంట్లు ఉండొచ్చు పార్లమెంట్ సెగ్మెంట్ ఓన్లీ ఫోర్టీన్ టేబుల్స్ ఉంటాయి ఫోర్టీన్ ప్లస్ వన్ ఆరో టేబుల్ అక్కడ ఏ ఆరో టేబుల్ ఒకరు కూర్చోవచ్చు ఫిఫ్టీన్ ఇస్ ఇట్ క్లియర్ డౌట్ ఉంటే మనం ఒకసారి మరొకసారి త్రీ డేస్ ముందు అయితే ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఫామ్ ఎయిటీన్లో సబ్మిట్ చేయాలి మీ ఓకే కంపల్సరీగా సబ్మిట్ చేసి ఉండాలి దాన్ని మళ్ళీ మార్చుకోవచ్చు అంటే మార్చుకోవచ్చు బట్ సబ్మిట్ చేయకుండా నేను మార్చుకుంటానంటే యాక్సెప్ట్ తారీఖు సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ లోపల ఏంటంటే అందరూ అందరు రిప్రజెంటేటివ్ కూర్చోబెట్టడం లేదు స్ట్రాంగ్ రూమ్ మా కోరిక దయచేసి కూర్చో ఎవరో ఒకరి మాత్రం సో ఐ రిక్వెస్ట్ అన్ని పార్టీలు కూడా ఎవరెవరైతే మీ వాళ్ళని కూర్చోబెట్టండి టెన్ డేస్ అండి రెండు బిల్డింగ్ నార్త్ బిల్డింగ్ కూడా టెంట్ వేసాం సౌత్ బిల్డింగ్ కూడా టెంట్ వేసాం సీసీటీవీ కెమెరా టెంట్ కూడా టీవీ పెట్టి చూపిస్తున్నాం అది కాకుండా కంట్రోల్ రూమ్ ఉంది అండ్ రేపటి నుంచి మూడు సార్లు లోపల తీసుకెళ్లి చూపిస్తున్నాం సీట్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి పదకొండు గంటలకు మూడు గంటలకు సాయంత్రం ఏడు గంటలకి సో దయచేసి మీ రిప్రజెంటేటివ్ ని పంపండి ఐడి ఇస్తున్నాను కదా ఎవరు ఇచ్చారు ఎవరు రిక్వెస్ట్ చేస్తున్నాం ఇవన్నీ ఇవ్వండి అంటే ఎవరు ఇవ్వడం